భూ హక్కు యాజమాన్యం చట్టం ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడును వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఏలూరు బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు ఫైర్ స్టేషన్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. అక్కడ నుండి ర్యాలీగా కలెక్టరేట్ వద్దకు చేరుకుని రాజ్యాంగ హక్కులను కాలరాసే భూ హక్కు చట్టాన్ని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు రద్దు చేయాలని కోరుతూ నినాదాలు చేశారు. ఈ చట్టాలను ఈ చట్టంను రద్దు చేయాలని గత ఐదు రోజుల నుంచి ఏలూరు కోర్టు వద్ద న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
ప్రజా ప్రజా రాసే చట్టాన్ని, ప్రజా హక్కులు కాలరాసే చట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక చట్టాన్ని, ప్రజా వ్యతిరేక చట్టాన్ని. అమ్మలారా, అయ్యలారా, ఇక్కడ సమావేశంలో పెద్దలు ఏలూరు బార్ అసోసియేషన్ నిర్వహించేటువంటి ఈ భూ హక్కు చట్టం ఏమిటి, అసలు జీవో నెంబర్ ఫైవ్ వన్ five one two అంటే ఏమిటో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది మన ఏపీ స్టేట్ బార్ అసోసియేషన్ న్యాయవాదుల సంఘటిత నిరసన ఉద్దేశం ఏమంటే, న్యూ భూ హక్కు చట్టాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చే విధంగా జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. దీని ప్రకారము ఆస్తుల హక్కులు భూమి అనగా వ్యవసాయ భూమి మాత్రమే కాదు, వ్యవసాయ భూమితో పాటు ఇళ్ళు, స్థలాలు, బిల్డింగ్లు, అలాగే అపార్ట్మెంట్స్, అన్ని ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అన్నిటిని కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంచే విధంగా ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆస్తులు అనేవి వాటికి సంబంధించినటువంటి టైటిల్ డీడ్స్, హక్కులు, హక్కులు సంబంధించినటువంటి వారల్ హక్కులు ఉంటాయి, రిటర్న్ హక్కులు ఉంటాయి. ఇలాగా పూర్వార్జిత ఆస్తుల ద్వారా వచ్చినటువంటి ప్రాపర్టీస్కి డాక్యుమెంట్స్ ఉండవు. కానీ వాటి డాక్యుమెంట్స్ లేకపోయినట్లయితే వాటిని అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీస్ కింద గవర్నమెంట్ పరం చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ చట్టాన్ని వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని పరిపూర్ణంగా చదివాం కాబట్టి ఈ చట్టం ప్రకారము జ్యుడిషియల్ పవర్స్ అంటే మనకి భూ హక్కు గురించి తగాదా వచ్చినట్లయితే ఇప్పటి వరకు కోర్టులతోనే మనం పరిష్కారం చేసుకుంటున్నాం దావాల ద్వారా. కానీ ఆ జ్యుడిషియల్ పవర్స్ ఈ హక్కుదారులు ఎవరైతే అధికారులుగా నియమింపబడతారో ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లాకు ఒక అధికారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అధికారి నిర్ణయిస్తారట ఈ హక్కు ఫలానా వాడిది అని చెప్పేసి. ఎలాగా రెవెన్యూ రికార్డ్స్ ని బేస్ చేసుకుని రెవెన్యూ రికార్డ్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేవు అని అనేది జగమెరిగిన సత్యం, ప్రభుత్వానికి కూడా తెలుసు ఆ విషయం. కానీ ఇలా ఈ విధంగా ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీస్ అనేవి హండ్రెడ్కి ఎయిటీ పర్సెంటేజ్ ఉంటాయి. ఎందువలన మనకి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆస్తులే కోకొల్లలు. కాబట్టి బ- ప్రజలారా, ఈ విషయాన్ని గమనించి మన హక్కులను కాలరాసేటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ చట్టాన్ని రద్దు పరిపించేసుకోవాల్సిన ఆవశ్యకత ప్రజలుగా మనకున్నది. జ్యుడిషియల్ పవర్స్ కూడా జ్యుడిషియల్ పవర్స్ కూడా ప్రభుత్వ పెత్తందారులకు మాత్రమే ఇచ్చే విధంగా ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఇది ప్రతి ప్రతి మనిషి, ప్రతి పౌరుడు వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా, ఇది గమనించి దీనిలో ఉన్న లొసుగులు తెలుసుకుని మన హక్కులు పోరాటానికి, మన ఆస్తుల రక్షణకు మనం సత్వరంగా పోరాడవలసిన ఆవశ్యకత ఉందని ఈ ఏలూరు బార్ అసోసియేషన్ తరపున, నా పేరు ఏలూరు వెంకటేశ్వరరావు, ఎక్స్ బార్ ప్రెసిడెంటు, ఈ ఆ, ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మా బార్ కౌన్సిల్ మెంబర్ కృష్ణారెడ్డి గారు మాట్లాడుతారు.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.